Hi hello friends, welcome to Swathi's sharing codes. Today 9th class Telugu third lesson హరివిల్లులోని కవి పరిచయం యొక్క కోడింగ్స్ నేర్చుకుందాం. చూడండి, ఈ పాఠ్యాంశంలోని పద్యాలను వివిధ కవులు రచించిన గ్రంథాల నుండి తీసుకున్నాం. అంటే ఇప్పుడు కవులు గ్రంథాల గురించి కోడింగ్స్ నేర్చుకోబోతున్నాం. చూడండి, ఎర్రన హరివంశం. ఎర్రన హరివంశం అనే గ్రంథాన్ని రాశాడు. దీనికి కోడింగ్ ఎర హరి వచ్చావా. ఇప్పుడు పలకరించినట్టు ఎర హరి వచ్చావా అంటాం కదా, అదే కోడింగ్. నెక్స్ట్ రామరాజ భూషణుడు వసుచరిత్ర. రామరాజు భూషణుడు అంటే మనకు రామాయణంలో రామరాజు గుర్తొచ్చేయాలి. ఆయన వసుధకి చాలా గొప్పవాడు కదా, ఇదే కోడింగ్ మనకి. చూడండి, రామాయణంలో రామరాజు వసుధకు అంటే పుడమికి గొప్ప. నెక్స్ట్ మొల్ల రామాయణం. రామాయణం అంటేనే ఇతిహాసాల్లో మొదటిది, అంటే మూలం. సో దీనికి కోడ్ ఇతిహాసాలలో రామాయణమే మూలం. మూలం అంటే మొల్ల ఇక్కడ. నెక్స్ట్ కూచిమంచి తిమ్మకవి రుక్మిణీ పరిణయం. దీనికి coding Rukmini Kuchi. Next third line చూడండి, దాశరథి అమృతాభిషేకం. దాశరథి అని అంటే ఇక్కడ దసరా గుర్తుంచుకోండి. దసరాలో అమ్మవారికి అమృతాభిషేకం చేస్తాం కదా, అదే కోడ్ ఇక్కడ. దసరాలో అమ్మవారికి అమృతాభిషేకం చేస్తారు. నెక్స్ట్ శ్రీనాథుడు శృంగార నైషధం. దీనికి కోడింగ్ వచ్చి ఇప్పుడు నాట్యాల్లో వచ్చి నాదాలు బట్టి శృంగాలు అంటే భంగిమలు ఉంటాయి కదా, అదే కోడ్. చూడండి, నాట్యాలలో నాదాలు బట్టి శృంగాలు ఉంటాయి. నెక్స్ట్ అల్లసాని పెద్దన మనుచరిత్ర. దీనికి కోడ్ పెద్ద అల్లం తినమను. ఇక్కడ పెద్ద అల్లం అంటే అల్లసాని పెద్దన్న, తినమను అంటే మనులో మనుచరిత్ర. నెక్స్ట్ వీవూరి వెంకటాచార్యుడు విశ్వకర్మ పురాణం. దీనికి కోడింగ్ నీ వీవూరి విశ్వకర్మ అయిన వెంకటాచార్యుడిని కలువు. నీ వీవూరి అని అంటే నీవు ఈ ఊరి అంటారు కదా, అలా నీ వీవూరి విశ్వకర్మ అయిన వెంకటాచార్యుడిని కలువు. నెక్స్ట్ పాల్కూర్కి సోమనాథుడు పండితారాధ్య చరిత్ర. మీరు వికట కవి లెసన్ చదువుంటారు కదా, అందులో సెంటెన్స్ ఉంటుంది చూడండి, పాలు తాగితే పండితుడివి అవుతావు అని, అదే కోడింగ్ ఇక్కడ.
పాలు తాగితే పండితుడివి అవుతావు. ఇందులో పాలు అంటే పాల్కురికి సోమనాథుడు, పండితుడు అవుతావు అంటే పండితారాధ్య చరిత్ర. ఇవండి హరివిల్లు కవి పరిచయం యొక్క కోడింగ్స్. మీరు గనక ఈ కోడింగ్స్ ఫాలో అయితే ఎగ్జామ్ టైంలో ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. మీకు గనక ఈ కోడింగ్స్ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you all.